నాగర్ కర్నూలులో ఎవరు గెలవబోతా ఉన్నారు, ఎవరు గెలిచేటువంటి అవకాశం ఉంది, ఏ క్యాండిడేట్ ఎలాంటి వ్యక్తి, ప్రజలు ఎవరికి పట్టం కట్టబోతా ఉన్నారు, ఇవాళ దానికి సంబంధించి గ్రౌండ్ రిపోర్టు మా టీం పోయి చేసుకురావడం జరిగింది. ఆ గ్రౌండ్ రిపోర్ట్ కూడా మేము ముందుంచుతాం ప్రజలారా. దానికంటే ముందు ఒక చిన్న అనాలిసిస్ చేద్దాం. నాగర్ కర్నూలులో ఎవరు గెలవబోతా ఉన్నారు, ఎలాంటి క్యాండిడేట్కు అక్కడ ఉన్నటువంటి ప్రజలు పట్టం కట్టబోతా ఉన్నారు, ఒకసారి ఆలోచించుకోండి. ముందు వాళ్ళ గురించి చదువుదాం ఒకసారి. నాగర్ కర్నూలులో పోటీ పడుతున్నటువంటి ముగ్గురు ముగ్గురు గురించి ఒకసారి చదువుదాం. బీఆర్ఎస్ నుంచి RS Praveen Kumar గారు పోటీ పడతా ఉన్నారు. ఆయన రిటైర్డ్ అంటే విఆర్ఎస్ ఇచ్చినటువంటి ఐపీఎస్ ఆయన. సో నాగర్ కర్నూలు జిల్లా సొంత ఆ జిల్లా వాసి, బీఆర్ఎస్ పార్టీ అలంపూరు, నువ్వు అలంపూర్ పుట్టిందేమో అలంపూర్లా, పెరిగింది కూడా అలంపూర్ అచ్చంపేట నాగర్ కర్నూలులోనే. సో వయసు ఇప్పుడు యాభై ఆరు సంవత్సరాలు ఉన్నాయి. నేటికైనా నేటికి ప్రతిరోజు పది గంటల పరిగెత్తేటువంటి క్యాండిడేట్. సో ఏం చదువుకుంటే ఈయన మంచిగా చదువుకుని ఐపీఎస్ అయ్యిండు. ఐపీఎస్ అయ్యి ఇక రకరకాల పదవుల్లో పనిచేసిండు. చివరికి ఆయన గురుకులాల కార్యదర్శిగా ఈ తెలంగాణ సమాజానికి ఎనలేని సేవలు చేసినటువంటి వ్యక్తి ఆయన, అంటే బిడ్డల చదువుల కోసం ఈ విధంగా. సో ఈయన గురించి రెండు ముక్కలు మాట్లాడదాం. ఇరవై ఆరు సంవత్సరాలు అత్యున్నతమైనటువంటి ఐపీఎస్ ప్రభుత్వ సర్వీసులో సేవలు, హైదరాబాదు డిప్యూటీ కమిషనర్ మరియు జాయింట్ కమిషనర్ ఆఫ్ పోలీస్గా సేవలు అందించారు. కరీంనగర్, అనంతపురం జిల్లాల ఎస్పీగా పనిచేశారు. గురుకులాల కార్యదర్శిగా దాదాపు పది సంవత్సరాలు పనిచేసి పది లక్షలకు పైగా నిరుపేద విద్యార్థులకు ప్రపంచ స్థాయి చదువులను అందించినటువంటి అందించి డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, పైలట్లుగా, లాయర్లుగా ప్రయోజకులను చేశారు. కన్న బిడ్డలకు రిజర్వేషన్లు వదులుకున్న నిస్వార్థపరుడు. సో అడిషనల్ డీజీపీ స్థాయిలో ఉండి కూడా సొంత ఇల్లు కట్టుకోలేదు. ఇప్పటికీ అద్దె ఇంట్లోనే నివసిస్తున్న నాయకుడు. ప్రతి సంవత్సరానికి నాలుగు వందల మంది విద్యార్థులను డాక్టర్లుగా తయారు చేశారు. అంటే ప్రతి సంవత్సరానికి నాలుగు వందల మంది విద్యార్థులను డాక్టర్లుగా తయారు చేసిండు. అంటే ఈ గురుకులాల్లో చదివినటువంటి పిల్లలు. జాతీయ అంతర్జాతీయ స్థాయి ఆటల పోటీల్లో గురుకుల విద్యార్థులచే బంగారు పతకాలు సాధించేలా కృషి చేశారు. నిరుపేద గిరిజన బాలిక మరియు నిరుపేద దళిత బాలుడిచే ప్రపంచంలోనే అత్యంత ఎత్తైనటువంటి ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహింపజేసినటువంటి చేసి చెక్కు చెదరని అంతర్జాతీయ స్థాయి రికార్డును నమోదు చేశారు RS Praveen Kumar గారు. సో ఐక్యరాజ్య సమితిలో యుగోస్లేవియా యుద్ధ నేరాల మీద విచారణ జరిపి అంతర్జాతీయ స్థాయి అనుభవం పొందారు. దేశవ్యాప్తంగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో సత్సంబంధాలతో పాటు ఇరవై నాలుగు దేశాలు తిరిగి ప్రపంచ స్థాయి ఉన్నతాధికారులతో పరిచయాలు పెంచుకున్నారు. తెలుగు రాష్ట్రాల్లో నలుగురు ముఖ్యమంత్రుల హయాంలో వివిధ హోదాల్లో పనిచేసి ప్రభుత్వ వ్యవస్థలపైన పూర్తి స్థాయిలో అవగాహన పొందినటువంటి అధికారి. ఏడేళ్లలో సర్వీస్ ఉండగానే ప్రజాసేవ కోసం నెలకు రెండు రెండు లక్షల అరవై మూడు వేల వచ్చేటువంటి ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసి పార్లమెంటు సభ్యుడు గా ఇప్పుడు ఆయన పోటీ చేస్తా ఉన్నాడు. ఈ పార్లమెంట్ సభ్యునికి నిలబత్యం కూడా లక్ష రూపాయలు మాత్రమే వస్తుంది. కానీ ఆయన జీతము రెండున్నర లక్షలు ఉండే అప్పుడే.
రెండున్నర ఏళ్ల పాటు జాతీయ పార్టీ అయిన బహుజన్ సమాజ్ పార్టీ బీఎస్పీకి అధ్యక్షుడిగా పనిచేయడంతో రాజకీయాలపై సంపూర్ణ అవగాహన కలిగిన వాడు. యావత్తు తెలంగాణ రాష్ట్రంలో పర్యటించి భౌగోళిక, ఆర్థిక, సామాజిక విషయాలపైన సంపూర్ణ అవగాహన కలిగినటువంటి నాయకుడు. నిరుద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసిన బాధ్యత గల నాయకుడు. నాగర్ కర్నూలు జిల్లా యువతకు, ప్రజానికానికి ఏం అవసరమో ప్రశ్నించి సాధించే దమ్మున్న నాయకుడు. నాగర్ కర్నూలు ఎంపీగా గెలిస్తే నాగర్ కర్నూలు ప్రాంతానికి ప్రపంచ స్థాయి అభివృద్ధిని అందించి నాగర్ కర్నూలు ప్రాంతాన్ని ప్రపంచ పటంలో నిలుపుతాడని చెప్పేసి RS Praveen Kumar గురించి చెప్పినటువంటి ఒక వ్యవహారం ఇది. ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ పడుతున్నటువంటి మల్లు రవి కావచ్చు, బీజేపీ నుంచి పోటీ పడుతున్నటువంటి భరత్ ప్రసాద్ కావచ్చు, ఒకసారి వీళ్ళ గురించి కూడా మాట్లాడదాం. ఈయన మల్లు రవి గారు ఇక్కడ ఆయన కాదు, ఏది నాగర్ కర్నూలు ఆయన కాదు, ఆయన ఖమ్మం ఆయన. ఖమ్మం ఆయన ఆయన ఎందుకంటే వాళ్ళ తమ్ముడు ఆడనే ఉంటాడు, బల్లి విక్రమ భట్టి విక్రమార్క, వాళ్ళందరూ ఖమ్మం. సో ఆయన చదువుకుంది ఎంబీబీఎస్, డాక్టరే ఆయన. కానీ ఈయన రాజకీయ అనుభవం చెప్తా ఒకసారి చూడండి. టీపీసీ ఉపాధ్యక్షులు ఇప్పుడు ప్రస్తుతానికి. ఆ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నాగర్ కర్నూలు ఎంపీగా చేసిండు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నాగర్ కర్నూలు ఎంపీగా చేసిండు ఆయన. ఎంపీగా చేసి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మళ్ళీ నాగర్ కర్నూలు ఎంపీగా చేసిండు. రెండు సార్లు ఎంపీ అయ్యిండు. కానీ ఇప్పటిదాకా నాగర్ కర్నూలులో ఏం సున్నా మందం కూడా అభివృద్ధి చేయలే, సున్నా మందం కూడా అభివృద్ధి చేయలే. ఇక రెండు వేల ఎనిమిది ఉప ఎన్నికల్లో జడ్చర్ల ఎమ్మెల్యేగా చేసిండు, ఏం జడ్చర్ల అభివృద్ధి కాలే. సోదరుడు మల్లు భట్టి విక్రమార్క ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇన్నిసార్లు గెలిచిన ఆ కుటుంబంలో వివిధ రాజకీయ పదవులు ఉన్నా కూడా ఆయనకు అధికార దాహంగా దక్కలేదు, తగ్గలేదు. ఇప్పుడు మళ్ళా నాగర్ కర్నూలుకు పోయి పోటీ చేద్దామని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇక రెండు సార్లు ఎంపీగా గెలిచిన నాగర్ కర్నూలు పార్లమెంటు పరిధిలో అభ్యర్థి శూన్యం. ఆయన ఆయన చేసినటువంటి అభివృద్ధి శూన్యం. ఎక్కడ ఈ రెండు సార్లు అక్కడ నాగర్ కర్నూలుకు ఎంపీగా చేసిండు, జడ్చర్లకు ఎమ్మెల్యేగా చేసిండు, ఎన్ని చేసినా కానీ అభివృద్ధి సున్నా. కాంగ్రెస్ వాళ్ళు అభివృద్ధి చేయరు అధ్యక్ష. మీకు అర్థం కాని విషయం ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళు అభివృద్ధి చేయరు. వాళ్ళకి ఎంతసేపు ఉన్నా ఓట్లు కావాలి, ప్రజలను మోసం చేయాలి, ఓట్లు వేసుకున్నాక అవతల పడాలి, ఇంతే వాళ్ళు చేసేటువంటి కథ. అభివృద్ధి గిభివృద్ధి వాళ్ళకి పెద్దగా పట్టింపు ఉండదన్నమాట. ఇంకోటి ఏంది, నాగర్ కర్నూలు పార్లమెంటు యువతకు ఉపాధి కోసం ఒక్కటంటే ఒక్క పరిశ్రమ కూడా రప్పించలేదు. ఎందుకు రప్పిస్తాడు? ఎందుకు రప్పిస్తాడు చెప్పి? ఏమొస్తుంది అట్లా? అట్లా వస్తే యువకులకు ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తే వాళ్ళు బాగుపడతారు, మళ్ళీ తెలివికి వస్తారు, మళ్ళీ చదువుకుంటారు, వాళ్ళ పిల్లల్ని చదివిస్తారు, మళ్ళీ మాలాంటి మీ మోసం చేసి మాట్లాడితే మా మాటలు నంబరు అని చెప్పేసి ఈ విధంగా ఏం ఏం తీసుకురారు, ఏ ఉపాధి కల్పించారన్నమాట కాంగ్రెస్ వాళ్ళు. ఇక నాగర్ కర్నూలు కోసము ఇంకేం చేసిండు ఈయన, కేవలము పైరవేలతో టికెట్ తెచ్చుకోవడం, పదవులు అనుభవించడం తప్ప నాగర్ కర్నూలు పార్లమెంటుకు ఈయన చేసిన అభివృద్ధి పెద్ద గుండు సున్నా. ఈ కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు చూసినావా, ఇప్పుడు గాడిద గుడ్డు పట్టుకొని తిరుగుతున్నారు చూసినావా. ఈ మల్లు రవి కూడా నాగర్ కర్నూలు చేసింది గాడిద గుడ్డే. రెండు సార్లు ఎంపీగా, ఒకసారి జడ్చర్ల ఎమ్మెల్యేగా, కాంగ్రెస్ ఇప్పుడు పీసీసీ టీపీసీసీ ఉపాధ్యక్షునిగా నాగర్ కర్నూలుకి ఏం తెచ్చిండు అంటే పెద్ద గాడిద గుడ్డు తెచ్చిండు. అంతకు మించి ఇంకొకటి ఏం తేలే ఆయన. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన తర్వాత ఇప్పటి వరకు అంటే ఇరవై నాలుగు సంవత్సరాల పాటు ఈ నాగర్ కర్నూలు పార్లమెంటు వైపు కూడా తిరిగి చూసింది లేదు, ఆయన జనాలను పట్టించుకున్నది లేదు. ఇప్పుడు కేవలం ఎన్నికల కోసం మాత్రమే ఇక్కడ మళ్ళీ అడుగు పెట్టిండు, ఎన్నికల కోసం మాత్రమే ఇప్పుడు ఆడ అది చేస్తా ఉన్నాడు. ఇంకా ఇది కూడా మన ఒక వీడియో వస్తుంది. ఈయనకు యువకుల మీద యువకుల మీద కావచ్చు, లేకపోతే తనతో పాటు ఉన్నటువంటి వాళ్ళ మీద కావచ్చు, ఎట్లుంటుందంటే ఆయన ఒక దగ్గర కూర్చొని అన్నం తింటున్నాడు. ఆ వీడియో ఉందా చూడు, దొరకబట్టు. ఓ దగ్గర కూర్చొని అన్నం తింటా ఉన్నాడు. అన్నం తింటా ఉంటే పాపం ఆయన ఎమ్మటి పనిచేస్తానో లేకపోతే దళిత బిడ్డనో ఎవరో తెలియదు, దగ్గరికి పోయి ఏదో ఆడ కుర్చీలో కూర్చొని ఆయన పక్కన కూర్చునేటువంటి ప్రయత్నం చేసిండు. ఏ లే లే వెంటనే లేచి పక్కకు దూరం కూర్చోపో అని చెప్పేసి అక్కడ నుంచి ఎలాగొచ్చిండు. ఆయన కూడా ఒక దళిత బిడ్డనే, ఒక దళిత బిడ్డనే పక్కన కూర్చొని ఇంకొక వచ్చి కూర్చుంటే అంటే నువ్వు అక్కడ కూడా ఏ నేను రాజకీయ నాయకుడు, నా కింద బాంచవురా, నువ్వు నా దగ్గర కూర్చుంటే ఎట్లా అని చెప్పేసి దూరం ఎలాగొచ్చిండు, దూరం ఎలాగొచ్చి. ఇది మల్లు మల్లు రవికున్నటువంటి నైజం. ఇంకా చూడండి, అప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఓడిపోయిండు అక్కడ. ఇప్పటిదాకా మళ్ళీ అటు మళ్ళీ కూడా చూడలే, షట్ ఓడిపోయినాక మళ్ళీ పోతా నాగర్ కర్నూలు ప్రజలను ముఖం చూస్తానా అని చెప్పేసి పోనే పోలే. మళ్ళీ ఇప్పుడు వచ్చింది, ఎందుకంటే మళ్ళీ గెలిపిస్తారు కాబట్టి, గెలిపిస్తారని ఆశతోటి. కానీ ప్రజలు తెలుగు కల్లోళ్ళు జర ఆలోచన చేస్తోళ్ళు, ఇప్పుడు ఎవరు ఏంది ఏంది అనేది ఆలోచన చేయాలి మీరు కూడా. ఇక డాక్టర్ అయ్యి ఉండి నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గానికి ఒక్క మెడికల్ కాలేజ్ కానీ ఒక్క నర్సింగ్ కాలేజ్ కానీ తీసుకురాలేకపోయారు. ఈ విషయం ఈ నియోజకవర్గం నుంచి ఒక్క పేదింటి బిడ్డకు కూడా డాక్టర్ చేయలేకపోయారు. గంత సోయి ఉంటే గీలకింత మంచినే ఉండు. కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడో ఏమంటారు పెద్ద దేవుళ్ళు అయిపోదురు, గంత సోయి ఉంటుంది ఆయనకి. అలాంటివి ఏమి ఉండవు. మన ప్రాంతవాసి కానప్పటికీ రెండు సార్లు ఎంపీగా గెలిపించినా లాభం లేదు. ఇప్పుడు ఓట్లేసినా కూడా అదే పరిస్థితి. అబ్బా, నాగర్ కర్నూలు యువత మీకు చేతులు అయితే దండం పెట్టాలి. కొంతమంది యువత ఈ ఈ పాంప్లెట్లను చేసి రెడీ చేసి వదిలేస్తూ ఉన్నారు. నిజంగానే కరెక్టే. భరత్ ప్రసాద్ ఇప్పుడు బీజేపీలో కొనేటువంటి భరత్ ప్రసాద్ కొత్త బిచ్చగాడు పొద్దునడు అన్నట్టు ఈయన ఈ మధ్యలోనే పోయిండు అలకు. ఇక ఈయన గురించి చెప్దాం ఒకసారి. ఈయన పార్టీ బీజేపీ అయ్యా. ఈయన ఈయన పుట్టింది ఎక్కడ? కల్వకుర్తిలో, నాగర్ కర్నూలులా. ఇది నాగర్ కర్నూలే. ఇక వయసు ముప్పై ఏడు సంవత్సరాలు, ఎల్ఎల్బి చదువుకున్నాడు, ఇంకా పూర్తి కాలేదంట, బీటెక్ అయిపోయింది, ఎల్ఎల్బి అంట. సో కల్వకుర్తి జడ్పీటీసీగా ప్రస్తుతానికి ఉన్నాడు ఆయన. దేశ రాజకీయాల్లో అవగాహన శూన్యం, ప్రభుత్వ వ్యవస్థల పనితీరు మీద అవగాహన లేని వ్యక్తి. ఇప్పటి వరకు కనీసం నాగర్ కర్నూలు జిల్లాలో పర్యటించ పర్యటించలేదు. ఇప్పుడు తండ్రి సాటు కొడుకు ఆయన, తండ్రి సాటు కొడుకు, తండ్రి ఎంపీ కదా, ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ కదా. ఇక ఆయన ఎంపీ కాబట్టి ఈయన ఏదో నడిపిస్తా ఉన్నాడు తప్ప ఆయనకు పెద్దగా రాజకీయం మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి ఏం కాదు. ఇక ఈయన గురించి ఒక విషయం చెప్పాలి. జడ్పీటీసీ కదా, ఈయనకు జడ్పీ చైర్పర్సన్ ఇవ్వలేదని చెప్పేసి అలిగి ఓ రెండు మూడు నెలల పాటు కనీసం ఎవరికి పత్తా లేకుండా పోయిండు, పత్తా లేకుండా పారిపోయిండు. అక్కడ ప్రజలకు కనపడలే, ఎవరికి కనపడలే. మరి రేపు రేపు నువ్వు గెలిచినావు అనుకో, పుసుకున్న మా కర్మగాలి, నా నాగర్ కర్నూలు ప్రజల కర్మగాలి, నువ్వు మళ్ళీ అలిగిపోతే ఎవరు చూడాలి నిన్ను?
ఏడవట్టుకు రావాలి పోయి, పాపం మీ నాయనకేమో ఏజ్ మీద వాడే, నిన్ను పోయి ఏడదే అడక రావాలి. ప్రభుత్వ వ్యవస్థల పనితీరు మీద అవగాహన లేని వ్యక్తి ఇప్పటి వరకు కనీసం నాగర్ కర్నూలు జిల్లాలో పర్యటించలేదు. నాగర్ కర్నూలు పార్లమెంటు పరిధిలో ఉన్న సమస్యలేంటో కూడా తెలుసుకోలేదు. తెలంగాణ ఆర్థిక భౌగోళిక స్థితిగతులపైన సంపూర్ణ అవగాహన లేదు. కేంద్ర కేవలం తండ్రి పోతుగంటి రాములు గారి రాజకీయ వారసత్వంతో ఎన్నికల్లో పోటీ చేస్తుండు తప్ప ఈయనకు పెద్ద చరిస్మా కానీ ఆలోచన కానీ ఈ ప్రాంతానికి ఇట్లా అభివృద్ధి చేద్దామని కానీ ఈ విధంగా డెవలప్ చేద్దామన్నటువంటి ఆలోచన కానీ ఏమి లేదాడ. తన తండ్రి గారు ఎంపీగా జడ్పీటీసీ వంటి పదవుల్లో ఉన్నా కనీసం ఒక్క పేదింటి బిడ్డకు కూడా చదువు చెప్పించలేదు వీళ్ళు. వీళ్ళు వీళ్ళకు వీళ్ళకి పదవులు కావాలి, గట్ల వీళ్ళకి పేదోళ్ళకి చదువులు ఎందుకు, వీళ్ళకి పదవులు సరిపోయాయి. ఆదివాసీ దళిత బహుజనుల మీద ఉచ్చపోస్తూ ఆడవాళ్ళను నగ్నంగా ఊరేగిస్తూ విపరీతమైనటువంటి మతతత్వ రాజకీయాలు చేస్తున్న బీజేపీ నుంచి పోటీ చేస్తా ఉన్నాడు. ఈయన తండ్రి గారైన గుండూరు రాములు గారిని ఎంపీగా గెలిపిస్తే ఐదు సంవత్సరాలు నాగర్ కర్నూలు ప్రజల కోసం పార్లమెంట్లో అడిగిన ప్రశ్నలు కేవలం ఆరు మాత్రమే. స్థానిక ప్రజలు ఓట్లేసి జడ్పీటీసీగా గెలిపిస్తే తృప్తి చెందక నాటి అధిష్టానం మీద జడ్పీ చైర్పర్సన్ పదవి ఇవ్వలేదని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అజ్ఞానంలోకి వెళ్లిన జవాబుదారితనం లేని వ్యక్తి భరత్ ప్రసాద్. ఆ సమయంలో స్థానిక కల్వకుర్తి ప్రజలు భారత్ ప్రసాద్ కనిపించడం భరత్ ప్రసాద్ కనిపించడం లేదని మిస్సింగ్ కేసు కూడా వెయిట్ చేయండి. ఇంతమందికి అయిపోయిన గదే కథ. సో ఈ విధంగా ఒక్కొక్క అభ్యర్థి ఒక్కొక్క అభ్యర్థి గురించి ఒక్కొక్క విధాలుగా ఇక్కడ ఉన్నటువంటి స్వచ్ఛందంగా కొంతమంది నాగర్ కర్నూలు యువత ఈ విధంగా కొన్ని పాంప్లెంట్లు ప్రజలకు పంచుతూ ఉన్నారు. వాస్తవానికి నిజంగా ఇందులో చాలా వాస్తవాలు ఉన్నాయి. వీళ్ళిద్దరి గురించి ఈయన చేసింది ఏం లేదు, ఈయన చేసింది ఏం లేదు. ఏంది ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ ఈయననే, ఎవరు భరత్ ప్రసాద్ వాళ్ళ నాయననే. ఇప్పుడు ఆయన చేసింది ఏం లేదు, ఆయన కూడా ఆయన సొంతంగా జడ్పీటీసీగా ఉండి కూడా ఆ ప్రాంతానికి చేసింది కూడా ఏం లేదు. ఇక్కడ ఈయన చేసింది కూడా ఏం లేదు. మల్లు రవి గారు రెండు సార్లు ఎంపీ అయిండు, ఇప్పుడు టీపీసీసీ ఉపాధ్యక్షునిగా ఉన్నాడు. గతంలో ఇదే ప్రాంతానికి సంబంధించినటువంటి చాలా నియోజకవర్గాల్లో ఏదో ఒక రకంగా పార్టీ పదవులలో ఉన్నాడు, కానీ ఏం చేయలే. కానీ ఇప్పుడు వీళ్ళు మళ్ళీ పోటీ పడతా ఉన్నారు. ఇంకా వీళ్ళ గురించి ప్రచారం చేస్తేందుకు ఇంకా ఏడుకెళ్ళి ఏడుకెళ్ళో వచ్చినాయి కొంతమంది. ఫస్ట్ గీన వచ్చిండు, గీన గురించి మాట్లాడదాం. ఇగో ఈయన అన్నామలై అని చెప్పేసి ఈయన తమిళనాడుకు ఈ బీజేపీ శాఖకు అధ్యక్షుడు.
Last time
మన బండి సంజయ్ ఎట్లనో బండి సంజయ్కి ఇక దాపలన్నమాట. ఆయన ఒల్పల దాపల లెక్క ఈయన దాపల. బండి సంజయ్ మనకి ఇక్కడ పిస పిస ఎట్లా మాట్లాడతాడు, అక్కడ ఈయన దాపల మాట్లాడతాడు. ఒకసారి చూడండి ఏమంటున్నాడు.
I came here for assembly election campaigning, T R S का candidate former I P S officer Praveen garu एक भाषण दे दिया. वो भाषण में प्रवीण गारू बोला, चंद्रशेखर राव बहुत करप्ट है, one lakh twenty thousand crore का scam he did, Kavitha garu should be arrested in the Delhi liquor scam. अभी मैं दूसरा बार तेलंगाना में है, अभी प्रवीण गारू बोल रहा चंद्रशेखर गारू बहुत अच्छा है. So you got to listen, you got to think whether you want this Praveen Garu as your M P.
బాబు అన్నామలై, నీకు నా కోస్ నా తోక తెలియదు, కొస తెలియదు, మొదలు తెలియదు, ఏం తెలియదు నాగర్ కర్నూలు గురించి. సరే వచ్చినావు, ప్రచారం చేస్తున్నావు, నీ పార్టీ, నీ కథ, నీ కార్ఖానం, సరే ఓకే, నో ప్రాబ్లం. కానీ ఇక్కడ కొన్ని విషయాలు చెప్తాం మేము. ఇప్పుడు ఏమంటా ఉన్నాడు ఈయన, RS Praveen Kumar గారు గతంలో కేసీఆర్ మీద ఆరోపణలు చేసిండు, కేసీఆర్ జైల్లో ఉండాల్సిన వ్యక్తి అని చెప్పేసి ఆరోపణలు చేసిండు. ఇప్పుడు ఆయన మళ్ళీ అదే RS Praveen Kumar కేసీఆర్ మంచోడని పొగుడుతా ఉన్నాడు అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. సరే, ఆ విషయము ఆయన ఇంకొక పార్టీ ప్లాట్ఫామ్ నుండి మాట్లాడితే నువ్వెందుకు ఆ నా దగ్గరకు వచ్చి చెప్పిన అబద్ధాలు చెప్తున్నావో అది వేరే, పక్కన పెట్టు. కానీ ఇప్పుడు ఒక విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో, తెలంగాణ ప్రాంతంలో నేను ముందే చెప్పిన గతంలో ఎట్లా ఉంటుంది అంటే గుజరాత్ ప్లాన్ ఎట్లుంటుంది అంటే నువ్వు గుజరాత్ బానిసవే కాబట్టి చెప్తా ఉన్నా నేను. ఎప్పుడు ఇది ఈ విషయం ఎప్పుడు కాదు, దాదాపు ఒక మూడు మూడు సంవత్సరాల క్రితం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ప్రాంతంలోనే ఒక వీడియో చేసిన, పంతొమ్మిది ఇరవై ప్రాంతంలోనే ఒక వీడియో చేసిన. గుజరాతోడు చాలా తెలివి కల్లోడు, గుజరాతోడు ఇక్కడ అందరితోని అన్ని పార్టీ నాయకులతోని పంచాయతీ పెట్టుకోడు, మన లోపల మనకే చిచ్చు పెడతాడు వాడు, మన లోపల మనకే చిచ్చు పెట్టి మన లోపల మనం కొట్టుకొని ఈ కొట్టుకునే క్రమంలో వాడు చేలు పెట్టి రాజ్యం వెళ్ళాలని ప్రయత్నం చేస్తాడు, వాడు చాలా డేంజర్ అని చెప్పాను నేను. సేమ్ ఇప్పుడు అదే కాబట్టి మమ్మల్ని మమ్మల్ని విడదీయాలని ప్రయత్నం చేసిర్రు. కానీ తెలివి కల్లోడు జర తెలుగుకున్నాడు కాబట్టి తేరుకొని RS Praveen Kumar గారు ఇప్పుడు మా ప్రాంతానికి అన్యాయం జరుగుతుంది, ఈ ప్రాంతాన్ని ఆగం చేయాలన్నటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఈ తెలంగాణ గడ్డని బానిస బతుకులు చేయాలని చూస్తూ ఉన్నారు, ఈ ఢిల్లీ గులాములు కావచ్చు, గుజరాత్ గులాములు కావచ్చు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి ఆయన ఇవాళ తెలంగాణ బహుజనవాదంతో పాటు తెలంగాణ వాదాన్ని ఎత్తుకున్నాడు ఆయన. సో కాబట్టి ఇవాళ నాగర్ కర్నూలులో నిలబడ్డాడు. నీకెందుకు అంత భయం అవుతా ఉంది? మరి మీ పేద జాతీయ పార్టీ, మీ దగ్గర సిబిఐలు, ఈడీలు, ఐటీలు అన్నీ ఉన్నాయి కదా, అంత పార్టీ ఉన్న ఒక RS Praveen Kumar మీద ఒక పక్క రాష్ట్రంకి వెళ్ళి ఒక జాతీయ పార్టీ రాష్ట్ర అధ్యక్షుని తీసుకొచ్చి ఇక్కడ ప్రచారం చేపించి ఇక్కడ బీజేపీ కాంగ్రెస్ ఒక్కటే అయిపోయి ఎందుకు అంత భయపడతా ఉన్నారు ఆయన కోసం ఇంకా? సో కాబట్టి తెలంగాణకు అన్యాయం జరుగుతున్నప్పుడు అన్ని గొంతుకలు, తెలంగాణ మీద ప్రేమ ఉన్నటువంటి ప్రతి గొంతుక ఏకమైతుంది. ఏకంలో భాగమే RS Praveen Kumar గారి నేటి బహుజన వాదము ప్లస్ తెలంగాణ వాదము, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు.
Last time when I came here for Assam, what to think a person who's take of power. Other case you have the Deputy Chief Minister of Telangana, his brother who is contesting here as a Congress candidate from Khammam. Today during the road show, the Congress party switched off the power. But they, for the next twenty-five years, to make sure this region of Telangana.
ఇప్పుడు ఈయన ఏమంటాడయ్యా నాకు అర్థం కాదు. ఇప్పుడు ఈయన మాట్లాడింది ఈ పార్టీ నుంచి ఈ పార్టీలకు మారని చెప్తున్నాడు. ఇప్పుడు సిగ్గుశరం ఉండాలి కొంచెం అన్నా. ఇప్పుడు నీ పక్కన ఉన్నటువంటి రాములు ఏ పార్టీ మనడిదాకా, ఆ రాములు ఏ పార్టీ అన్నామలై బీజేపీలకు అర్థమవుతుందా? ఆ రాములు కూడా గదే పార్టీ నాయన. ఆ బీజేపీ ఆ బీఆర్ఎస్కి వెళ్ళే బీజేపీలోకి వచ్చిండు రాములు.
మరి నువ్వు RS Praveen Kumar మీద విమర్శ చేస్తప్పుడు నీ పక్కనున్నోడు కూడా నీ పార్టీ వాడు కాదు, నీ పార్టీకి దిక్కు దివాన్ లేదు నాగర్ కర్నూలులో పోటీ చేస్తేందుకు. ఓ ఎంపీ అభ్యర్థి లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి తీసుకొచ్చుకున్నావు నువ్వు, నువ్వు కూడా ఇక విమర్శించబడుతీవి.
Chandrasekhar garu bahut acha hai. So you got to listen, you got
KCR లక్ష ఇరవై కోట్లు.
ఇప్పుడు ఇప్పుడు తెలుగు ఇంగ్లీషా ఇంకా?
to have assembled here. I have a very sincere request to make. Politics is all about faith. To dedicate his own life to you. Likewise, Narendra Modi ji, for the last
ఇక వీళ్ళు ఇవే ఇవే వరుతారు, ఇంతకు మించి ఇంకేం వరుతారు. కానీ ఇంకా ఈయన మాట్లాడని చూపిస్తాం మీకు మిత్రులారా ఒకసారి. ఇక ఇక ఈయన తెలుసా మీకు ఈయన ఎవరు? ఆచార్య అని ఒక మహానుభావుడు అనమాట. కల్వకుర్తి చేసుకున్నటువంటి ఏమంటారు పుణ్యాత్ముడు, పుణ్యాత్ముడు ఈయన. జీవితాంతం ఒక కళ ఉంటుంది, అక్క నాకు ఓట్లు వేయరే నేను ఒక్కసారి ఎమ్మెల్యే అవుతా అని చెప్పేసి ఓ ఏడుపులు ఏడుస్తాడు ఈయన. ఈయన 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 సుభాష్ తల మీకు వినిపిస్తా. ఈయన నాకు బాగా దోస్తు. మా మునుగోడు ఎన్నికలప్పుడు వచ్చి ఇట్లనే ఏది పడితే ఈ పుండాకోరు ముచ్చట్లు మాట్లాడితే గట్టిగానే అరుచుకున్నా ఆ రోజు. ఇక మళ్ళీ సాండ్రోళ్ళకి కనపడ్డాడు ఇవాళ. ఒకసారి ఈయన గురించి చెప్తా చూడ్రి.
ఎలా వీళ్ళిద్దరు చూస్తే ఏ బడా అన్నమల్లే, ఏ చోట అన్నమల్లే.
ఓ ఈ అన్నామలయ గురించి బాగా తెలుసు అందరికీ. తోడ కమ్మాయ దిమాకు తోడ తక్కువ ఉంది అంటే బడాకే తక్కువ ఉందంటే చోటాకి ఇంకెంత తక్కువ ఉండాలి, అలా ఇంకా ఇసుమంత ఉండాలి. ఈయన చెప్తుండు, మనం చెప్తలేము.
వీళ్ళిద్దరు రేపు ఎంపై ఢిల్లీలో నరేంద్ర మోడీ పక్కన ఉంటే మన కాలంలో వాళ్ళేలా? ఎక్కడో ఖమ్మం ఆయన ఈ కాంగ్రెస్ అభ్యర్థి ఎక్కడైనా ఖమ్మంకి వెళ్ళి కాంగ్రెస్కి వెళ్ళి వస్తే మనకు అవసరం ఆయన. ఇక ఒక్క ఆయన గురించి చెప్తా. ఒక ఆయన ఐపీఎస్ ఆఫీసర్ రాజీనామా చేసి ఆరు నెలల కింద ఏ పార్టీలకు పోయిండు? బిఎస్పీలో పోయిండు, ఏడు ఎక్కిండు, ఎల్లెంకల పడ్డాడు, అక్కడిక్కడ చూసిండు. అప్పుడు ఏమన్నాడు? దొరల గడీలు బట్టలు వాళ్ళు కొడతా, కేసీఆర్ ని కూల కొడతా, కేటీఆర్ ఎవడరా అని అన్నాడా లేదా? ఇప్పుడు ఎవరి కాళ్ళ కాడ కూర్చున్నాడు. ఈ ఐపీఎస్ తొంటసే ఇట్లా పెట్టి.
అయ్యా ఆచారి, నీ ఏతల మాటలు జర తగ్గించుకో, జర వయసు మీద పడ్డది కానీ ఏతలు తగ్గుతలేదు నీకు. ఇప్పుడు అదే అదే కేసీఆర్ దగ్గర మరి అదే కేసీఆర్ దగ్గర ఉన్నటువంటి రాములు, ఆ రాములు కొడుకు ఇప్పుడు ఆల పదవులే అదే ఆల బీఫామ్ మీద గెలిచినటువంటి ఇద్దరే ఉన్నారు పక్కన పక్కన. నీకు కొంచెం సిగ్గుమానం ఉండాలి మాట్లాడేటప్పుడు ఏది పడుతుంది.
ఒకసారి చూడు, నీ పక్కన వాళ్ళు కూడా సేమ్ అదే బీఆర్ఎస్ పార్టీకి వచ్చిన వాళ్ళే వాళ్ళు. నువ్వేదో నీ పార్టీలో బొడ్డు కోసి పురుడు కోసి ఏదో పేరు పెట్టి బొడ్డు కోసి పెట్టినట్టు, నీ పార్టీలోనే పుట్టి పెరిగినట్టు వాళ్ళకేదో నువ్వే టికెట్ ఇచ్చినట్టు మాట్లాడతావు. నీకు దిక్కు దివాన్ లేకపోతే నువ్వు అంత పెద్ద మోతవారి అయితే మరి నువ్వే పోటీ చేయొచ్చు కదా, లేకపోతే నువ్వు అంటే కదా రిజర్వేషన్ రిజర్వ్డ్ స్థానమేమో ఇంకెవరో చేయొచ్చు కదా బీ బీజేపీ నుంచి. ఎవరు దిక్కు లేకుండా వాళ్ళని తీసుకొచ్చుకొని పెట్టుకున్నారు. ఇవాళ నువ్వు ఇన్ని చెప్తా ఉన్నావు కదా, ఎవర్రా ఇవాళ ఇన్ని చెప్తా ఉన్నావు కదా, ఇదే ఆరే ఆ రాములు గారు గతంలో కూడా మరి బీజేపీ మీద ఘోరమైనటువంటి ఆరోపణలు చేసిర్రు. మరి అవి అవి నీకు కనపడతలేవా? అవి కనపడతలేవా?
నేను దేవుణ్ణి నమ్మనన్నాడు, అన్నడా లేదా? దేవుణ్ణి నమ్మనని అన్నడా లేదా? రాముడు లేడని అన్నడా లేదా? కృష్ణుడు లేడని అన్నడా లేదా? హిందూ ధర్మాన్ని నాశనం చేస్తానని అన్నడా లేదా? మొన్న శ్రీరామనవమి నాడు బాబులో కూడా పెట్టలే, అడ్డం పొడుగు ఎన్ని నామాలు పెట్టాడు. ఎలక్షన్ల కొరకు నామాలు
ఇక చెప్తా వినండి. ఇప్పుడు బాపనోడు అన్నాడు చూసినావా, ఆ పదం గురించి చెప్తాను నేను మీకు. మన మన ఆచారి గారు చారి అనమాట, చారి. ఇక ఈయనకు ఒక శాపం ఉంది కథ, ఆ శాపం వల్లనే అయితలేడు. బాపనోడు శాపం ఉంది, ఆ శాపం వల్లనే శాపం వల్లనే ఈయన ఎమ్మెల్యేగా అవుతలేడు అని చెప్పేసి ఆడున్నటువంటి వాళ్ళు ప్రజలు అంటుంటారు, మనం అనడం కాదు. సో కాబట్టి ఇక ఈ బాపనోళ్ళ విషయం వచ్చినప్పుడల్లా బాగా నొక్కి చెప్తా ఉంటాడు ఈయన. బాపనోళ్ళ విషయం వచ్చినప్పుడల్లా నొక్కి నొక్కి చెప్తా ఉంటాడు అన్నట్టు. ఈ ఆచారి, ఇదే ఆచారి మునుగోడుకు వచ్చి మా మునుగోడు మహిళలను కించపరిచే విధంగా మాట్లాడే ప్రబుద్ధుడు. ఇక దూలం పెరిగినట్టు అడ్డం ఒకంత బాగానే గట్టినే పెరిగింది, కానీ బుద్ధి మాత్రం లేదు, గింత కూడా వన్ పర్సెంట్ కూడా బుద్ధి లేదు. ఏమన్నాడు, మొత్తము అందరు వచ్చిర్రు, ఈ మునుగోడులో ఉన్నటువంటి మహిళలు జర భద్రంగా ఉండాలి, ఎడబడితే ఆడ తిరగొద్దు, ఏ ఏదో ఏదో వచ్చిర్రు, ఆంబోతులు వచ్చినట్టు పడ్డారు మునుగోడు మీద అని చెప్పేసి పడ్డాడు. అంటే మునుగోడు మహిళలను కించపరిచినటువంటి నీచుడు. సో కాబట్టి ఈయన ఇవాళ మాట్లాడుతూ ఉన్నాడు, ఈయన మాట్లాడుతూ నీతులు చెప్తా ఉన్నాడు హిందుత్వం గురించి, దీని గురించి, రాముడి గురించి. ముందు దొంగలు మీరేరా నాయన, బీజేపీలో ఉన్నటువంటి మీలాంటి దొంగలే అసలు హిందూ వ్యతిరేకులు. మీ అంత హిందూ వ్యతిరేకులు, హిందుత్వాన్ని వాడుకొని రాజకీయం చేస్తున్నటువంటి దుర్మార్గులు మిమ్మల్ని మించినాడు ఇంకెవడు ఉండడు, ఈ దేశంలోనే ఉండడు. ఇక అయిపోయింది, మీకు అర్థం అయిపోయింది, ఎక్కడ నార్త్లో అర్థం అయిపోయింది. రామాలయం ఓపెన్ చేసిన తర్వాతనే మీ సినిమా మొత్తం ఆడ భాగవతం బయటపడతా ఉంది. దాంతో ఇప్పుడు మొత్తం సౌత్ మీద పడ్డారు మీరు. అక్కడ నీ హిందుత్వం పనిచేయట్లేక మెల్లగా మెల్లగా అదైపోయింది. అందుకే సౌత్లో ఇప్పుడు బాగా అది చేస్తూ ఉన్నారు. అసలు హిందుత్వం గురించి మాట్లాడే అర్హత అది మీకు లేదు. ఎందుకంటే మీరు అదే హిందుత్వాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నారు తప్ప మీరు చేసినటువంటి పని ఏమి లేదు. పోనీ నువ్వు చెప్పు, మోతవారి లెక్క నువ్వు బీసీ బీసీ జాతీయ కమిషన్కి దానికి దీనికి నెంబర్గా పనిచేసినావు కదా, ఏమన్నా రూపాయి మందం పని తెచ్చిపేసినావా?
ఏమైనా కల్వకుర్తికి రూపాయి మందం పనిచేసినావా? లేకపోతే ఆ నాగర్ కర్నూలుకి ఏమైనా పనిచేసినావా? ఏమైనా వచ్చిందా నీ కేంద్రంకి వెళ్ళి? పావుల పశాన్ని వచ్చిందా? గాదాని గురించి మాట్లాడరాదు, వాని మీద వీని మీద చిల్లర మాటలు మాట్లాడేందుకు? గివి మాట్లాడే బదులు ఏమైనా తెచ్చినాము కదా చెప్పు, మేము ఇది తెచ్చినాము, మేము ఇది చేసినాము, ఇదే పాలమూరు రంగారెడ్డి ఉంటుంది ఒకటి మా జిల్లాలో, దానికి మేము జాతీయ హోదా వచ్చాని చెప్పరాదు. అది అది చేత కాదు నాకు.
నామాలు పెట్టిండు, ఎలక్షన్ల కొరకు నామాలు పెట్టిండు, ఎలక్షన్ అయినాక పంగనామాలు పెడతాడు మనకు.
వీళ్ళు వీళ్ళు పెట్టేవి అవే, ఈయన పెట్టేవి ఈ పంగనామాలే పెడతా ఉంటాడు హిందువులని పేరు చెప్పి, దేవుళ్ళ పేరు చెప్పి హిందువులు అందరికీ పెట్టేది పంగనామాలే. అసలు దొంగలు వీళ్ళే. ఇగో ఈ ఈ ఈ కండువాలు కప్పుకున్నటువంటి అసలు దొంగలు వీళ్ళే. వీళ్ళే పచ్చి హిందూ వ్యతిరేకులు, హిందూ ద్రోహులు. వీళ్ళు ఎంతసేపు ఉన్న హిందుత్వాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేసేటోళ్ళు. ఇది మీకు ఇప్పుడు అర్థం కాదు, ఇంకా పోను పోను అర్థమవుతూ ఉంటుంది.
ఒక ఐపీఎస్ ఏమో ఇట్లున్నాడు, ఈ ఐపీఎస్ ఎట్లున్నాడో తెలుసా?
RS Praveen Kumar కి అన్నామలైకి పోలిక పెడతా ఉన్నాడు. ఇప్పుడు ఏమంటారు దాన్ని, ఎట్లా ఎట్లా పోల్చాలో కూడా నాకు అర్థమవుతలేదు. ఇప్పుడు పోదాము, ఇద్దరు తీసుకొని పోయి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని గురుకులాలు ఉన్నాయో అన్ని గురుకులాల దగ్గరికి ఎక్కడికైనా తీసుకుపోయి కూర్చోబెడదాం, వాళ్ళతోనే చేతులు ఎత్తిపిద్దాం, ఓట్లు కూడా అవసరం లేదు. మీరు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి చేయలేపుతారా, అన్నామలైకి చేయలేపుతారా అంటే నాకు తెలిసి ఇక ఈ ఈ జీరో కూడా రాదు, ఒక్కరు కూడా ఎత్తరు, అంత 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 ఉంటుంది అనమాట కథ. ఇక నువ్వు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి ఈయనకు పోలిక పెడితే ఈయన ఏం పీకిండో ఏం కట్టకట్టిండో మాకు తెలియదు, కానీ ఈయన గురించి వచ్చి నువ్వు జాకీలు పెట్టి లేపి ఈడ వీక్తే ఈడ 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 ఒరిగేది లేదు, కరిగేది లేదు.
రెండు సంవత్సరాలైంది దేశం కోసం, ధర్మం కోసం, మోడీ కోసం తన ఉద్యోగానికి రాజీనామా చేసిండు. ఆయన చరిత్ర తెలుసా?
వీని ఎమ్మెల్సీ పదవిని పక్కన పెట్టి.
ఆడపిల్లలని బనాయించి మానభంగం చేసి చంపేస్తే వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి
ఇక ఈ ఈ విధంగా ఇక భజన.
బిడ్డల రక్షణ కొరకు ఎన్కౌంటర్. మూడు నెలలకు ఒకసారి పార్టీలు మారి పార్టీలు మారి మనకు ఆయన నడిచి పల్లె పల్లె తమిళనాడు తిరుగుతున్నాడు. ఈయన మూడు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి పార్టీలు మారి పార్టీలు మారి.
ఇక పార్టీలు మారడం గురించి పక్కన ఇల్లు పెట్టుకుని మాట్లాడుతూ ఉన్నాడు ఈయన. ఇక సో ఈ విధంగా ఇలాంటి అజ్ఞానులకు మనము ఓటేస్తామా? ఇప్పటి వరకు మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇవన్నీ చూస్తూ ఉంటే మాత్రము ఇక చూడండి ఒక్కసారి ఈయన కథ చూడండి ఎట్లా ఉందో. ఇగో మల్లు రవిది అట్లా దూరం దూరం పో, దగ్గర ఉండకూడదు, ఆసన వస్తుంది. ఇది ఈయన ఈయన వ్యవహారం. సో కాబట్టి ఏదేమైనా నాగర్ కర్నూలులో కొంత చైతన్యం వచ్చింది. నాగర్ కర్నూలు ప్రజలు రెండు వందల శాతము చైతన్యంగా ఉన్నారు. ఒక ఐపీఎస్, మాజీ ఐపీఎస్ను గెలిపించేటువంటి ప్రయత్నంలో ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. చూడాలి ఏం జరగబోతుందో. సాయంత్రం ఆ రిపోర్ట్ కూడా ఉంటుంది. నేను కూడా ఒక పూర్తి స్థాయి రిపోర్ట్ కూడా అందించేటువంటి ప్రయత్నం చేస్తాను మిత్రులారా.